నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాం. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు USHA. ఫస్ట్ టైం ఎవరైనా క్లిక్ చేసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ చూసి మీకు నచ్చితే వీడియోస్ని లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఈరోజు vlog ఏంటంటే, పొద్దున్నే లేచాను. పిల్లల ముగ్గురికి స్కూళ్ళు కాలేజెస్ స్టార్ట్ అయిపోయినాయి. మా అమ్మాయి కాలేజ్ స్టార్ట్ అయింది కదా, ఫస్ట్ నుంచి వెళ్తుంది. ఇంకా చిన్నవాళ్ళిద్దరికీ స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. పొద్దున్నే చూసారుగా, గిన్నెలు తోమడంతో స్టార్ట్ చేశాను నా పని. ఈ రోజున ఎందుకో మనసంతా బాగలేదండి. ఎందుకు అంటే యూట్యూబ్లో ఒక వీడియో చూశాను నేను. ఆ వీడియో ఏంటి అంటే, వాళ్ళ ఛానల్కి మానిటేషన్ అనేది పూర్తయిందట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను బాధపడేది ఎందుకు అంటే, నాకు చాలా బాధ అనిపించింది, అలాగే హ్యాపీ కూడా అనిపించింది. వాళ్ళందరూ త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ పూర్తయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక్కళ్ళు కాదు, వాళ్ళ ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు ఒక పది పదిహేను మంది ఎంత ఆ హ్యాపీనెస్ని ఎంతలా షేర్ చేసుకుంటున్నారంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక ఇన్ ఒక ఒక సైడ్ నుంచి నాకు అరే ఇంతమంది మన చుట్టూ మనకి ఎందుకు లేరని బాధ కూడా కలిగింది. నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడో అప్పుడో నాకు కూడా వాచ్ అవర్స్ పూర్తవుతాయి. నేను కూడా మానిటేషన్ కంప్లీట్ చేసుకుంటాను, కంపల్సరీగా అది జరుగుతుంది. అప్పుడు కేవలం నేను, నా భర్త, నా పిల్లలు మాత్రమే ఉన్నారు. అంటే అమ్మ అమ్మ లేదు, నాన్న వేరే ఊర్లో ఉన్నాడు కదా, అన్నయ్య వాళ్ళు వాళ్ళ పనుల్లో వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడ మన దగ్గర మన ఇంటి కాడ అందరూ ఒక చోట చేరి నా హ్యాపీనెస్ని కేవలం నా ఇంట్లోనే షేర్ చేసుకోవాలి. ఈ వేరే వాళ్ళు మన వాళ్ళంటూ ఎవరు పెద్దగా ఎందుకు లేరు అని నాకే అర్థం కావడం లేదు. చాలా బాధ అనిపించిందండి మనసుకి. ఎందుకో తెలీదు, ఒకంత సంతోషంగా ఉంది, ఇంకొక సైడు బాధగా కూడా ఉంది. అది ఆ వీడియో చూసిన తర్వాత వాళ్ళ హ్యాపీనెస్కి నాకు చాలా హ్యాపీ అనిపించింది. మరి నాకు మానిటేషన్ అయినప్పుడు నా హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడానికి అంతమంది నాకు లేరే అని నాకు ఒక సైడ్ బాధ కూడా అనిపించింది. ఇప్పుడే కాదు, నాకు డెలివరీ టైంలో కూడా నేను ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి డెలివరీ అయిపోయి ఇంకా పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోవడానికి చాలామంది పల్లెటూరుల్లో క్యాంపెయినింగ్ లాగా చేస్తారు కదా చిన్న ఆపరేషన్లు చేయడానికి, అలా చాలామంది వచ్చేవాళ్ళు. వాళ్ళ పక్కన ఒక్కొక్కళ్ళు అమ్మట నలుగురు ఐదుగురు ఉన్నారు. నా పక్కన మాత్రం అమ్మ మాత్రమే ఉంది. ఆ రోజు నేను ఇలానే ఫీల్ అయ్యాను. ఎందుకో ఇదంతా మీతో చెప్పాలనిపించింది. ఇంకా అంతేనండి మన వీడియో. ఈరోజు చాలా డిసప్పాయింటింగ్గా ఉన్నాను, నా చుట్టూ అంతమంది లేరే అని. ఎందుకో తెలీదు, నాకు కూడా అంతమందితో సంతోషంగా ఉండాలని ఉంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పూర్తిగా చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇస్తే కాస్త ముందుకెళ్తాను. మన ఛానల్ కూడా మానిటైజేషన్ చేసుకోవడానికి మీ కోఆపరేషన్ అనేది కావాలి. మీ సపోర్టు మా ఛానల్కి ఉంటుందని ఆశిస్తున్నాను. Bye friends, thank you.